ఇది భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ఒక ప్రధాన ఫ్లాష్ పాయింట్ అవుతుంది. జమ్మూ మరియు కాశ్మీర్ యొక్క రాచరిక స్థితి దాని ముస్లిం మెజారిటీ జనాభాతో కానీ హిందూ పాలకుడు మహారాజా హరిసింగ్ వివాదాస్పదంగా మారింది. డొమినియన్లో చేరడం గురించి మహారాజా యొక్క ప్రారంభ అస్పష్టత పంతొమ్మిది వందల నలభై ఏడు మొదటి ఇండో పాక్ యుద్ధానికి దారితీసింది. భారతదేశం యొక్క విభజన లక్షలాది మందికి బాధాకరమైన అనుభవం. ఇది అపారమైన బాధ మరియు నష్టం యొక్క సమయం. వీటిలో మచ్చలు నేటికీ కనిపిస్తున్నాయి. విభజన సమయంలో హింస మరియు స్థానభ్రంశం భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య అపనమ్మకం మరియు శత్రుత్వం యొక్క వారసత్వాన్ని సృష్టించింది. ఈ వారసత్వం ఇరు దేశాల మధ్య సంబంధంపై సుదీర్ఘ నీడను కొనసాగిస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి నలభై ఎనిమిది వరకు మొదటి కాశ్మీర్ యుద్ధం భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య మొదటి ప్రధాన ఘర్షణ. విభజన జరిగిన కొన్ని నెలల తరువాత పాకిస్తాన్ మద్దతుగల గిరిజన మిలీషియాల సరిహద్దును జమ్మూ మరియు కాశ్మీర్ రాచరిక స్థితికి దాటాయి. ఆక్రమణను ఎదుర్కొన్న మహారాజా భారతదేశం సహాయం కోరాడు. భారతదేశం.